మీ హృదయములను కలవరపడనీయకుడి, నా యందు విశ్వాసముంచుడి అని. మీకు పలు రకాలైన కలవరాలు ఉన్నాయి. భవిష్యత్తు ఎలా ఉంటుంది, పిల్లల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏమిటి, అక్కడ దాకెందుకు, ఈ నెల పరిస్థితి ఏమిటి, ఈ నెలలో ఇంటద్దె ఎలా కట్టాలి, ఈ నెల ఎలా జరిగిద్ది, వర్షాలు చూసి కూడా భయపడేటువంటి వారు ఉన్నారు. వచ్చే నెల నుండి అమ్మ నువ్వు ఆగిపో, షాపుకు రామాక, నెక్స్ట్ నెల పరిస్థితి ఏంటి, ఇలాగూ పలు విధాలైనటువంటి వాటి విషయమై ఆలోచించి కలవరాలు పడి పిల్లలు ఇలా ఉంటారనుకుంటే ఇలా అయ్యారేంటి, వీడి మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకుంటే, ఈ పిల్ల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఎలా తయారయ్యారేంటి, కలవరాలు. ఇక భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, పిల్లల్ని ఎన్నో ఆశలతో చదివించుకుంటే ఏంటి వీరికి జాబు రాలేదు, వీరికంటే తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి జాబు వచ్చింది, నా కొడుక్కే ఎందుకు జాబు రాలేదు, ఏంటి పరిస్థితి, ఆడపిల్లకు వయసు వచ్చింది ఇంకా పెళ్ళి కాలేదు, ఏంటి పరిస్థితి, కట్నాలు చూడబోతే గుట్ లక్షలు లక్షలు అడిగేస్తున్నారు, అసలు మేము ఆడపిల్లకి పెళ్లి చేసి సమాజంలో నిలబడే ఆ స్థితి ఉందంటావా? ఇలా ఆలోచించినప్పుడు ఎవడు నీకు బీపీ పెంచకుండానే బీపీ పెరిగింది. ఎందుకంటే కలవరాలు లోపల. ఎన్ని నేను నమ్ముకొని తల్లిదండ్రులను విడిచిపెట్టి అందరూ వద్దు నా భర్త ఉంటే చాలు అనుకుంటే ఈ మనిషి ఏంటి గుంటూరు వచ్చి ఎలా తయారయ్యాడు, ఈ మధ్య ఫోన్లు ఎక్కువ మాట్లాడుతున్నాడే, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఫోన్ వచ్చినప్పుడు బయటికి వెళ్తాడు ఎందుకు, ఏమన్నా ఉందంటావా, ఏంటి ఎప్పుడు లేని అలవాటుగా ఈ మధ్య కిల్లి వేస్తున్నాడేంటి, ఏమన్నా తాగాడంటావా? అనుమానములో నుండి కలవరాలు పుట్టుకొస్తాయి, అవునా కాదా? కానీ నేనేమంటానంటే నీ పరిస్థితి ఏదైనా, నువ్వు ఎవరితో ఉన్నావు, నీతో ఉన్న దేవుడు ఎవరు, ఆ దేవుడు ఏమంటాడంటే నీవు మీ హృదయములను కలవరపడనివ్వకండి, నా యందు విశ్వాసం ఉంచండి.
నేనున్నాను కదా, నేను బ్రతుకున్న దేవుడిని, చచ్చిపోయిన దేవుడిని కాదు. నువ్వు నన్ను నమ్ముకుంటే, నన్ను నమ్ముకున్నటువంటి ఎవరినైనా నేను సిగ్గుపరిచానా? ఆ తరములో నోవాకు నన్ను నమ్ముకున్నాడు. ఆ తరానికి నోవాకు వెర్రివాడయ్యాడు. అతనిని నేను ఆ అవిశ్వాసులైన తరములో, ఆ నీచులైన తరములో నోవాకు కుటుంబాన్ని నేను నాశనానికి అప్పగించానా? చక్కగా కోటల్లో నివసిస్తున్నటువంటి అబ్రహాము నా యందు నమ్మకం ఉంచి బిడ్డలనిస్తానని, ఒక దేశాన్ని తనకు అప్పగిస్తానని, ప్రపంచ వంశాలన్నీ అతని సంతానము ద్వారా నేను దీవిస్తానని మాటిచ్చాను. నా మాటను నమ్మి నా మీద ఆధారపడి తన రక్త సంబంధులని, తన అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరిని విడిచిపెట్టుకొని ఎక్కడికి వెళ్ళాలో తెలియక నా మీద నమ్ము నా మీద ఆధారపడి తన భార్యని ఎంటబెట్టుకొని అరణ్య మార్గములో వచ్చాడే, అతనిని నేను సిగ్గుపరిచానా? అతడు నా యందు నమ్మకం ఉంచితే అతడు నేను ఏమైనా పాడు చేశానా? తాత్కాలికమైన కష్టాలు వస్తాయి. నువ్వు నడుస్తున్న ఈ జ ఈ యొక్క ఈ యాత్రలో, ఈ జర్నీలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ నేను తోడులేనా? ఇశ్రాయేలు ప్రజలని నేను ఒక నమ్మకంతో, మీరు ఐగుప్తు నుండి బయలుదేరండి, నేను మీకు తోడై ఉంటానని చెప్పాను. వారి ముందు నేను ఎర్ర సముద్రం పాయలు చేయలేదా? అరణ్యములో వారిని నలభై సంవత్సరాలు వారికి భోజనం పెట్టి పోషించలేదా? శకుముకి రాతి నుండి రాతి నుండి నీళ్లను పుట్టించలేదా? నేను వారికి ఎండ తగలకుండా నేను మేఘస్తంభమునై కాపాడలేదా? చలికి వణికిపోతారేమో అని నేను అగ్నిస్తంభముగా వారి మధ్యలో లేనా? వారికంటే బలాఢ్యులైనటువంటి ఆ దుష్టులైన మనుషులని నేను తరిమి ఆ స్వాస్థ్యమును వారికి నేను ఇవ్వలేదా? చూడండి, మీరు ఆలోచించండి. మీ హృదయములను మీరు ఎందుకు కలవరపడనిస్తారు? నా యందు విశ్వాసం ఉంచండి, నా యందు నమ్మకం ఉంచండి. మనుషుల మాటలు విని నువ్వెందుకు కలవరపడతావు? చిన్న చిన్న దానికే ఎందుకు భయపడతావు? నీ భయము నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. నీ భయం నీ సామర్థ్యాన్ని కృంగతీస్తుంది. నీకు స్వతహాగా నీకు ఒక సామర్థ్యం ఉంది, కానీ నీ సామర్థ్యాన్ని కృంగతీసేటువంటిది నీలో ఉన్న భయం, నీలో ఉన్న కలవరాలు. నా యందు విశ్వాసం ఉంచు, నేను నీకు సహాయం చేస్తాను. అది ప్రభు చెప్పే మాట.